దురదృష్టం పట్టడానికి పదకొండు కారణాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టకుండా పంపించడం, యువకుడి మరణ విందు భోజనం తినడం, ఆఫీసు బ్యాగ్కు మరియు పర్సులకు ఇంట్లో చోటు లేకపోవడం, పర్సులో నాణ్యాలను మరియు నోట్లను ఒకేసారి పెట్టడం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలను వెనక్కి తీసుకురావడం, దానం ఎల్లప్పుడూ బంధువులకు లేదా మనకు తెలిసిన వాళ్లకు మాత్రమే చేయడం, అంత్యక్రియలు ఊరేగింపులను అధిగమించడం, తలుపు మీద దేవుని ఫోటోలు పెట్టడం, పైకప్పుపై ఇనుప తీగను కట్టడం, కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువగా బేరసారాలు చేయడం, ఇవి దురదృష్టం పట్టడానికి గల ముఖ్య కారణాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.